ఈరోజు రాష్ట్రంలో బీసీ రక్షణ చట్టం అమలు చేయాలని, రాజధాని ప్రాంతంలో బీసీ కులాలకు వెయ్యి ఎకరాలు కేటాయించాలని, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సమగ్ర బీసీ కులగణన చేయాలని, రాష్ట్రంలో బీసీ కార్పొరేషన్లకు నిధులు కేటాయించాలని, రాష్ట్రంలో స్థానిక సంస్థ ఎన్నికలలో, విద్యా ఉద్యోగాలలో, చట్టసభలలో బీసీలకు నలభై నాలుగు శాతం రిజర్వేషన్లు ఇవ్వాలని ఈ నెల ఇరవై రెండవ తేదీన BCY పార్టీ ఆధ్వర్యంలో జరుగుతున్న బీసీ సింహ గర్జన ఐక్యత, అధికారం, ఆత్మగౌరవం అనే నినాదంతో మహాత్మా జ్యోతిరావు పూలే, అంబేద్కర్, బీపీ మండల్, కర్పూర నామకరణంతో నిర్వహిస్తున్న సభకు రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరూ, బీసీ ఉద్యోగస్తులు, బీసీ యువకులు, బీసీ విద్యార్థులు, బీసీ నాయకులు అందరూ కూడా వేలాదిగా తరలి వచ్చి ఈ బీసీ సింహగర్జన సభను జయప్రదం చేయవలసిందిగా ఈరోజు తిరుపతి జిల్లాలోని శ్రీ వెంకటేశ్వర యూనివర్సిటీ ప్రధాన ద్వారం వద్ద బీసీ సింహగర్జన పోస్టర్ను ఓబీసీ విద్యార్థి సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ఆవిష్కరణ జరిగింది. అదేవిధంగా ఈ బీసీ సింహగర్జన సభకు ఓబీసీ విద్యార్థి సంక్షేమ సంఘం పూర్తి మద్దతు ఇస్తుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you. జై.